ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మన ఆదోని మార్కెట్లో మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి ఆరు పళ్ళలో కాను, ఒకటి మలుపులతో ఉన్నటువంటి, ముర్రలతో ఉన్నటువంటి కోడెలు అని చెప్పుకోవచ్చు. కిలారి కాడి కనిపిస్తుంది కదా మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.5, 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాగుతున్నాయి భరోసా సేద్యానికి? రైతులనే వ్యాపారమా?
రైతు.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
వగరూరు.
వగరూరు గ్రామం. ఏది మండలం దానికి?
మంత్రాలయం మండలం.
మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
99.
99.
66.
66.
89.
89.
72.
72.
16.
లాస్ట్ 16.
రాసిన ఏమి కనపడుతున్నావు ఏమన్నా?
ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కోడెలవి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒకటి ఆరు పళ్ళలో కాను, ఒకటి మలపలతో ఉన్నాయట. మరోసారి చెప్తున్నా, ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.